ఇది ఏలూరు నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం మండలం గుర్వాయిగూడెం అండి. ప్రకృతి వడిలో పచ్చటి పంట పొలాల మధ్య నుంచి అయితే మనం వెళ్తున్నాము. ఇక్కడ విశేషం ఏంటంటే తీరని కోరికలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సతమతమవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ప్రదక్షిణాలు చేయాలన్నమాట. ఈ మండపం చుట్టూ 21 ప్రదక్షిణాలు చేస్తే తమ కోరికలు తీరతాయని నమ్మకం అన్నమాట. అలాగే తీరని కోరికలు తీరిన తర్వాత 21 ప్రదక్షిణాలతో మొదలుపెట్టి మన కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలతో అయితే వచ్చి మళ్ళీ స్వామివారికి మొక్కులు తీర్చుకుంటారు ఇక్కడ. అలాగే దీనికి శని దోషాలు, రాహుకేతి దోషాలు, నవగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే స్వామిని దర్శించుకుంటే ఆ యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. దూరభారాల నుంచి వచ్చే భక్తులకైతే విశాలమైన మండపం ఉందండి. అలాగే అతిథి గృహాలు కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇది ఈ స్థలం ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. ఇదిగోండి పచ్చటి ప్రకృతిలో అయితే వచ్చేసాము. సీతాన్వేషణ సమయంలో భాగంగా లంకకు చేరుకున్న హనుమంతుడంట పరాక్రమాన్ని, బుద్ధి బలాన్ని ప్రత్యక్షంగా చూసిన రావణుడి సైన్యంలోని మద్యుడు అనే అసురుడు స్వామికి భక్తుడయ్యాడంట. నిత్యం అంజనీసుతుడిచే ఆరాధిస్తూ జీవనం సాగించేవాడంట. శత్రుపక్షంలో ఉన్నందువల్ల స్వామిని నేరుగా దర్శించే భాగ్యం అతడికి లేకపోయిందంట. వచ్చే జన్మలో అయినా ఆయన సాక్షాత్కారం పొందాలన్న ఉద్దేశంతో హనుమ సేవకు ఎదురెళ్ళి మద్యుడు వీరమరణం పొందాడంట హనుమసేనకు. అలాగే పురాణాలు పేర్కొంటున్నాయి అన్నమాట. ఈ అంశతోనే కలియుగంలోనంట మద్యుడు జన్మించాడంట. అతని అనుగ్రహం చేతనే మద్ది వృక్షంలో ఆంజనేయ స్వామి అవతరించాడని పేరు. ఓ భక్తురాలికి స్వప్నంలో కనిపించి ఆంజనేయుడు మద్ది చెట్టు త్వరలో ఉన్న తనకు ఆలయాన్ని నిర్మించాలని ఉద్దేశించాడంట. దీంతో చెట్టు దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఆంజనేయ స్వామి రాతి విగ్రహంలో ఉన్నారంటండి. అలా క్రీస్తు శకం 1166వ సంవత్సరంలో ఈ ఊరి వారికి స్వామి మొదట దర్శనం లభించిందంటండి అని పూర్వీకులు చెప్తారు, మనం చెప్పింది కాదు. తొలుత చెట్టు చుట్టూ గర్భాలయాన్ని మాత్రమే కట్టారు. నాకు తెలిసి కూడా అదే ఉండేది. 1978వ సంవత్సరంలో పూర్తి స్థాయి ఆలయాన్ని అయితే నిర్మించారండి. అయితే మద్యుడే మద్ది చెట్టుగా నిలిచాడని నమ్మకంతో ఈ చెట్టునే గర్భాలయ గోపురంగా అయితే ఉంచేశారండి. చెట్టు ఉంటుంది లాస్ట్ వెనక పక్క చెట్టు కూడా ఉంటుందన్నమాట. మద్ది క్షేత్రంలో అయితే హనుమ జయంతి వేడుకలు బాగా జరుగుతాయి. ఆది సోమవారంలో అయితే భక్తులు సామూహికంగా హనుమత్ కళ్యాణాలు, లక్ష్మీ కుంకుమార్చనలు జరుపుకుంటారు. కార్తీక మాసం నెల రోజులు కూడా క్షేత్రం అంతా పండగ వాతావరణాన్ని సంతరించుకుంటుందండి. ఈ నెలలో వచ్చే మంగళవారాల్లో స్వామికి 1,00,000 తమలపాకులతో ఆకు పూజలు అయితే నిర్వహిస్తారు. అదే ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారండి. అది కూడా చూపిస్తాను. ఇది ఈ క్షేత్రానికి దగ్గరలో అయితే జంగారెడ్డిగూడెం కూడా ఉంటుందన్నమాట. అలాగే ఇదే క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారండి. ఇదిగోండి, చుట్టూ అయితే ప్రదక్షిణ చేసి వస్తారనమాట. వచ్చి ఫస్ట్ 21 ప్రదక్షిణాలు చేసి మొక్కుకుని మన కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణాలు అయితే చేయాలండి. ఇది ఈ గుడి ప్రాముఖ్యత అన్నమాట. ఇక్కడే అన్నదాన కార్యక్రమాలకి సంబంధించినటువంటి రుసుములు ఏమన్నా ఇవ్వాలన్నా అన్నీ కూడా ఉంటాయండి. ఇదిగో ఇలా వెళ్తున్నాను చూడండి మండపంలోనికి. ఈ మండపంలో అయితే అన్నప్రసరణలు, నూతన వస్త్రాలు, అలాగే కళ్యాణాలు ఇలాంటివన్నీ కూడా ఈ మండపంలో అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు నిత్యం కోలాహలంగా ఉంటుంది. కార్తీక మాసంలో అయితే భక్తులు రద్దీగానే ఉంటుందండి. ఈరోజు ఆ రోజు అనకుండా నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే ఇచ్చేవాళ్ళు దాతలు ఉంటారు, అలా ఇవ్వచ్చు అన్నమాట. ఇది హనుమత్ మాలలు కూడా వేసుకుంటారు, హనుమంతుడు మాలలు కూడా వేసుకుంటారండి. ఇక్కడ దీక్ష తీసుకున్న భక్తులందరూ వచ్చి ఇక్కడ మాలను అనేది వదిలి దీక్ష వదులుతారనమాట. ఇదిగోండి ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అనమాట. ఇక్కడ ప్రసాదం ముఖ్యంగా తొక్కుడు లడ్డు అలాగే పులిహోర ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ తులాభారం కూడా జరుగుతుంది. ఎవరైనా మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఇక్కడ తులాభారం తీర్చుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇదంతా మండపం. చూసారు కదా భక్తులు ఎంత కోలాహలంగా ఉన్నారో. ఇక్కడ అన్నదానానికి ట్రస్ట్ అనమాట. అక్కడ డబ్బులు అవి కట్టొచ్చు, రుసుములు తీసుకుంటారు. ఎదురుగుండా కొబ్బరికాయలు కొడతారు. ఇది అదే ప్రాంగణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి. ఆంజనేయ స్వామిని పూజించిన తర్వాత ఈ శ్రీనివాసుని కూడా దర్శించుకుంటారు. ఇదే క్షేత్రంలో అయితే దగ్గరలో అయితే ఎర్రకాలువ జలాశయం అనేది ఉందన్నమాట. దీంట్లో బోటు షికారు పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణ. ఇది మద్దాంజనేయ స్వామికి 4 కిలోమీటర్ల దూరంలో జంగారెడ్డిగూడెం పట్టణాన్ని ఆనుకుని గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రం కూడా ఉందండి. దానికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడైతే స్వామివారు సాక్షాత్తు వెంకన్న బాబు ఉంటాడు చూడండి, చూపిస్తాను ఆయన్ని కూడా.
వైష్ణవ సాంప్రదాయంలోనే మద్ది ఆంజనేయ స్వామికి నిత్య పూజలు, అభిషేకాలు వైభవంగా అయితే చేస్తారు. ప్రతి శనివారం స్వామివారి మూల విరాట్టుకు పంచామృతాభిషేకం శాస్త్రోక్తంగా జరుగుతాయండి. ప్రతి నెల స్వామికి జన్మ నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలో సువర్చలా సమేత ఆంజనేయ స్వామి కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారనమాట. ప్రతి మంగళవారం స్వామివారిని దర్శించుకోవడానికి దేశ నలుమూల నుంచి అయితే లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారండి. ఇదిగోండి, ఈ ఆలయానికి ఏలూరు నుంచి వెళ్ళడానికి అయితే బస్సు సౌకర్యం, ఆటో సౌకర్యం ఉంటాయి. రాజమండ్రి నుంచి అయితే 70 కిలోమీటర్లు, జంగారెడ్డిగూడెం నుంచి వస్తే 4 కిలోమీటర్లు. ఇదిగోండి, ఇది ఈ వెంకన్న టెంపుల్ అన్నమాట. దీంట్లోనే వెంకన్న కూడా ఉంటారు. ఇక్కడ కూడా భక్తుల రద్దీ అయితే చాలా బాగా ఉంటారండి. ఇక్కడ వాహన పూజలు అవి కూడా చేస్తారనమాట. చాలా పేరు ప్రఖ్యాతలు కలిగింది. అనుకున్న అన్ని కోరికలు తీరుతాయి అనేసి బాగా పేరు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఫంక్షన్లు అలాంటివి కూడా ఇక్కడే చేసుకుంటారు. ఇదిగోండి, ఈ వెంకన్న గుడికి ఇది అయితే ధ్వజస్తంభం. గుడి ప్రాంగణాన్ని అంతా అయితే చాలా విస్తరించారండి. నాకు తెలిసినప్పుడు చాలా చిన్నగా ఉండేది. ఇదిగోండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఆండాళ్ళ అమ్మవారు, స్వామివారు చూడండి ఎంత అందంగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే మనసుకు ప్రశాంతంగా ప్రకృతి ఒడిలో చుట్టూ చేలు పచ్చటి పైర్ల మధ్యన అయితే ఈ స్వామివార్లు కొలువు తీరున్నారండి. ఎంతో అంగరంగ వైభవంగా అయితే ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇదిగోండి ఆండాళ్ళ అమ్మవారు ఈవిడ. గుడి అయితే నేను వెళ్ళినప్పుడు మూసేసి ఉందన్నమాట. ఇక్కడే అయితే అద్దాల వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉంటారనమాట. ఈ అద్దాల మండపంలోనే స్వామివారికి సేవలు అనేవి జరుగుతాయంటండి. నేనైతే ఎప్పుడూ రాలేదు కానీ అద్దాల మండపం అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఉయ్యాల సేవ అలాంటివి ఉంటాయి కదా, ఆ ఉత్సవ విగ్రహాలు అనేది ఇక్కడ పెట్టి ఇలా పూజ అయితే చేస్తారనమాట. ఇక్కడ ద్వారపాలకుడు కూడా ఉన్నాడండి. ఏ గుడికైనా దేవుడికి ద్వారపాలకుడు కంపల్సరీ ఉంటాడు కదా, అలాగా ద్వారపాలకుడు కూడా ఉన్నాడు. చూసారా ఈ అద్దాల వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారో. ఇదిగోండి గరుడాళ్వారు అనమాట ఇక్కడ ఈయన ద్వారపాలకులు. ఇదంతా దర్శించుకున్న తర్వాత నేనైతే నిత్యాన్నదానానికి వెళ్ళిపోయానండి. ఇక్కడ నిత్యాన్నదానానికి బారులు తీరైతే జనాలు ఉన్నారు చూసారా. భక్తులు ఎంతమంది వచ్చారంటే ఇది రెండవ మంగళవారం అన్నమాట. అందుకని భక్తుల రద్దీ అయితే చాలా తాకిడి బాగుంది. అన్నప్రసాదం అయితే రెడీ చేసేసారండి. ఇదైతే మనలాంటి వాళ్ళు వెళ్ళిన చందాలు ఇచ్చిన లేకపోతే ఏదన్నా విరాళాలుగా సమర్పించిన ధన వస్తువు రూపేణ ఎలా అయినా ఇవ్వచ్చు. ఇస్తే మన పేరు మీద అనేది ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందండి. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సేవ అనేది చేసుకుంటారనమాట ఈ హనుమంతుడికి. చూసారుగా 4 బారులు తీరి 4-5 లైన్లు వాళ్ళు ఉన్నారనమాట. భోజనం కూడా నేను ఇప్పటికీ 5-6 సంవత్సరాల నుంచి కార్తీక మాసంలో వస్తాను. భోజనం కూడా చాలా క్వాలిటీగా చాలా నీట్గా అయితే పెడతారండి. ఎవరికి తోచింది వాళ్ళు. కొంతమంది విస్తరాకులు ఇస్తారంట, కొంతమంది బియ్యం ఇస్తారంట, కొంతమంది కూరగాయలు ఇస్తారంట. అట్లాగా పదార్థాల రూపేణా కానీ ఎలా అయినా సరే ఒకరోజు ఖర్చు కొంతమంది పెట్టుకుంటారంట. అట్లాగా చూడండి, పాయసం, పప్పు, పచ్చడి, ఒక పులుసు, ఇలా రైసు పెట్టి అయితే ఇస్తారు. మనం ఇది తీసుకుని బయటకు వస్తే మళ్ళీ కావాల్సిన వాళ్ళకి ఇలాగ రైస్ అయితే ఉంటుంది, వైట్ రైస్. అలాగే సాంబార్ ఉంటుంది, మజ్జిగ కూడా ఉంటుందండి. ఎంతమంది వచ్చినా లేదు అనుకోకుండా అయితే పెడతారనమాట. ఇదిగోండి మజ్జిగ కూడా చిక్కగా మంచిగా పోస్తారు, వాటర్ కూడా ఇస్తారండి. ఇదేనండి నాకు తెలిసి మద్ది ఆంజనేయస్వామి గురించి. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం.